జాడికట్ట పడ్డావు.
రావమ్మ మరదాలా జాడిగడ్డ చేతవాడు.
నా లోగిళ్ళు శుద్ధి కూడా కాలే.
సన్నాయి లోగిళ్ళు శుద్ధి కూడా ఊకారే.
ఆ బాల కామరాజురా ఎడమ చేత పొరకానేమో.
ఎడమ చేత పొరకానేమో.
ఎడమ చేత పొరకారా పొరక కూడా పట్టినాది.
ఎడమ చేత పొరకారా పొరక కూడా పట్టింది.
అక్క,
ఓక.
ఎక్కడికి వెళ్ళి తెస్తావరా నాకన్నా తెచ్చినావు వీరా?
నీ అమ్మగారు.
ఏయ్, ఏయ్యాక.
కొట్టకే. ఒక కెట్టకే.
వదిన గారండి, నాకు నువ్వు గిచ్చితే నాకు అన్ని ఆతులు వస్తున్నాయి.
ఎర్ర ఉంది కాక.
అద్దులు, అద్దులమ్మా. ఏడు అద్దులు ఆడ వస్తున్నాయి నువ్వు ఇస్తే. అమ్మా.
లోపలికి ఇచ్చాక.
చెప్పరా నాకు ఇచ్చిన.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
ఆకిలుకవే.
ఇట్లా ఆకిలుకవే.
ఆకిలుకానెత్తది.
ఆకిలుకానెత్తది.
బాబనుల్లా పిల్లను.
బాబనుల్లా పిల్లను.
బాలకామారాజురా.
బాలకామారాజురా.
ఆకిలుకానేసినా.
ఆకులుకానేసినా.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
సామి ముంతా వట్టవే.
సామి ముంతా వట్టవే.
సామి ముంతా వట్టవమ్మా. సామిలల్లా వాలనే. సామిలల్లా వాలనమ్మ.
స్వామి అల్లా వాలనమ్మ.
సామిలల్లా వాలనే.
స్వామి అల్లా వాలనే.
సామి కూడా లల్లవే.
సామి కూడా లల్లవే.
అక్క, ఇది స్మెల్ ఎట్లా వస్తుంది కదా?
పిట్టవాసన వస్తున్నాదే.
ఓక. నేను నా ఇంటికాడ గాడుండేనే.
ఈ స్మెల్ ఎట్లా వస్తుంది అక్క?
పోగా.
ఇక రారా, ఓరా, ఓనా?
కాదు. మా బావకేం పడుతుంది అక్క ఈడ?
ఓనా ఇక రారా?
మావాడు గొర్రెలు కాడుకోయిండు.
ఓనా ఇక రారా?
మావాడు తోలుకొచ్చి నేను బాగా చేసిపోయిండు నాకు ఎరక కానీ.
ఇంతోటో కష్టం.
ఏమో బిర్యానీ పెన్ను పన్నైంది అనుకుని వస్తున్నాక.
నువ్వు ఊరుకోరా?
ఆ.
అయితే కట్టుకుంటు కాడ కుక్కలు ఈడోడు తయారయ్యాడు.
ఈ కట్టుకుంటు
ఆ, సామి కూడా లల్లవవు.
సామి కూడా లల్లవు.
ఇక ఎడమ చేత సామిరో.
సామిదల్లా వట్టెనమ్మా. సామిదల్లా వట్టెనే.
ఎక్కడ పడ్డావు? నువ్వు ఎక్కడ పడ్డావు?
ఇచ్చాక.
నువ్వు ఎక్కడ పడ్డావు?
ఇచ్చు.
బాబని కూడా ఉన్నది. నీ అయ్య బాబా నోడుమా. నీ అమ్మ బాపందున్నది.
అమ్మ బాపందున్నది.
మరదలా కామరాతి.
మరి ఎట్లా అమ్మాయి తెలియదు.
ఆడపిల్ల ఆచార ప్రకారంగా ఎడమ చేతి ఏ పని కూడా చేయకూడదు. దయచేసి మీరు ఎడమ చేతి ఏ పని
నేను ఏమన్నా ముట్టుకున్నా కానీ రెక్సోనా సబ్బు పెట్టి చేయగలుగుతా, హ్యాండ్ వాష్ చేసుకుంటా.
ఏంటిదే?
డెటాల్ పెట్టుకుంటది ఇప్పుడు.
డెటాల్ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుంటా. నేను ముట్టుకున్నా కానీ
హ్యాండ్ వాష్.
డెటాల్ సబ్బు.
డెటాల్.
మన ఐదు
డెటాల్ షాంపూ, షాంపూ.
Hand wash.
వదిలిపెట్ట, మీకు వాషింగ్ మెషిన్ కాదు సార్.
ఇట్లా వస్తాను.
మరదలా కామరాతి. నువ్వు గిట్ల సాంపి జల్లవే.
ఇట్లా సాంపి జల్లవే.
ఇట్లా సాంపి జల్లవమ్మ.
ఇట్లా సాంపి జల్లవమ్మ.
సాంపి జల్లా నేర్పుతుంది.
సాంపి జల్లా నేర్పుతుంది. బాలకామరాతినా. చెలియ కామరాతినా. సాంపి జల్లా వట్టెనమ్మ. సాంపి జల్లా నేర్చను.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా.
రావమ్మానే మరదలా. మరదల కామరాతి నీవు. బంగారి ముగ్గు సిప్ప.
బంగారే ముగ్గు సిప్ప.
సిప్ప చేత పట్టనా.
సిప్ప చేత పట్టనా.
ఇట్లా ముగ్గులయ్యవే.
ఇట్లా ముగ్గులయ్య.
ఇట్లా ముగ్గులయ్యవమ్మా. ఇట్లా ముగ్గులయ్యవమ్మా. ముత్యాల ముగ్గులు.
ఇక బాలకామరాతిలో. ఇక ముగ్గు సిప్ప చేత పట్టి. ఇక ముగ్గులయ్యా వట్టెను. ఇక ఎదలల్లా వట్టెనమ్మో. ఇక బాలకామరాతిలో. ఇక బాబనొల్లా పిల్లలు. ఇక
ఏ, నా పిల్ల పని అయింది.
ఇక బాలకామరాతినేమి.
మరదలా, మరదల కామరాతి.
కామరాతి.
ఆడిపిల్ల పని నెరవాలనంటే గిట్ల ముగ్గులయ్యవే.
గిట్ల ముగ్గులయ్యవే.
ఇట్లా ముగ్గులయ్యవమ్మా.
గిట్ల ముగ్గులయ్యవమ్మా.
ముగ్గులయ్యా నేర్పది.
ముగ్గులయ్యా నేర్పుతుంది.
ముగ్గులయ్యా నేర్పది.
ముగ్గులయ్యా నేర్పుతుంది.
అమ్మవారు మంగాలి.
అమ్మవారు మంగాలి.
అమ్మవారు మంగాలి.
అమ్మవారు మంగాలి.
ఇట్లా ముగ్గులయ్యవే.
ఇట్లా ముగ్గులయ్యవే.
అమ్మనే మరదలా.
రావమ్మనే మరదలా.
మరదల కామరాతి నీవు.
బాలకామరాతి నీవు.
వదిన గారండి. వదిన గారండి.
మరదలా.
మా ఇంట్లో 10 మంది పనోళ్ళు ఉంటారు. ఆకిలి ఊకటానికి మాదిగోళ్ళు వస్తారు. బాసన్లు తోముతానికి సాకలోళ్ళు, పది మంగలోళ్ళు వస్తారు. బట్టలు ఉతుకుతానికి సాకలోళ్ళు వస్తారు. బార్ల కాడికి మా జీతగాళ్ళే ఉండ్రి, వడ్డీ పోస్తానికి జీతగాళ్ళే ఉండ్రి. మేము అన్నీ ఏమండి?
అన్ని చేయకపోతే ఈడ ఎవరు లేరు. మన కుల ఆచార ప్రకారంగా ఆడపిల్ల పని నేర్చుకున్నదే, పొద్దుగల లేచి ఆ పని ఈ పని చేసుకున్నదే ఆడపిల్ల కష్టపడ్డాలి.
ఏముంది వదిన గారండి, మేకప్ వేసుకోను.
ఏయ్,
ఇట్లా ఓ, అది విసర్జన పట్టుకొని ఊపుకోను, లిప్టిక్ పెట్టుకోను, ఆ లిప్టిక్ మేకప్ పోకుండా కారు ఎక్కి దగ్గర డ్యూటీకి పోయి వస్తారు.
కష్టపడ్డ వాళ్ళకు సుఖము దొరుకును, సుఖపడ్డ వాళ్ళకు కష్టం కలుగును. ఆడవాళ్ళకు కష్టంతో సుఖం ఉంటది, కష్టపడాలి.
అవును.
నీ లేక అరవ తిని పడవ పడవద్దు అనుకుంటారు ఎవరన్నా?
అయ్యో బాబనొల్లా పిల్లరా,
బాబనొల్లా పిల్లరా, బాలకామారాజురా,
బాలకామారాజురా, బాలకామారాజురా,
బాలకామారాజురా,
చుక్కలు పెట్టావట్టనే, అయ్యా ముగ్గులయ్యా వట్టనా,
ముగ్గులయ్యా వట్టనా,
ముగ్గులయ్యా వట్టనే, బాబనొల్లా పిల్లరాటో, బాలకామారాజురా,
ముగ్గులయ్యా వట్టనే, బాబనొల్లా పిల్లరా, బాలకామారాజురా,
ముగ్గులయ్యా వట్టనమ్మా, ముగ్గులయ్యా దేవతే, ముగ్గులయ్యా వట్టనమ్మో, ఒక
ముగ్గులయ్యా వట్టనమ్మా, ముగ్గులయ్యా దేవతే, ముగ్గులయ్యా వట్టనమ్మా.
ఓక.
21 సుక్క ఒకటి దాకా.
ఓ, నా పెళ్ళం పని అయింది, పని మంచిగా
21 సుక్క ఒకటి దాకా వేసినాక.
ఓ, నీకన్నా మంచి, నీదేం ముగ్గే? అగో, నా పెళ్ళం ఎంత ముద్దు చేసింది.
మా అక్కది మంచిగా ఉందా, నాది మంచిగా ఉందా?
నా పెళ్ళాన్ని మంచిగా ఉంది.
నాది మంచిగా లేదు.
నా పెళ్ళాన్ని మంచిగా ఉంది, అందరు నా పెళ్ళం పట్టే.
నాది మీకు నచ్చిందా నచ్చదా ముగ్గు?
ఇదివరకు దాకానేమో నా ముగ్గు, నా తిండి, నా బట్ట, నాకు అన్ని కూడా మెచ్చినావు.
తమ్ముడు.
ఇప్పుడు పెళ్ళం వచ్చే వరకల్లా పెళ్ళం ముగ్గు మంచిగా ఉంది, నా ముగ్గు మంచిగా లేదు.
మరి అంతేగా, పెళ్ళం వచ్చినాక పెళ్ళం మంచి, అమ్మాయి మంచిగా ఉండదు. ఉంటుందా?
మరదలా కామరాతి. ఆకిలి నేర్పినాది, సాటిదల్ల నేర్పింది, ముగ్గులయ్య నేర్పింది వాంకాలం.